డబ్బు సంపాదించేటప్పుడు మనకు ఉండాల్సింది, ఉండకూడనిది ఏమిటి? ఉండవలసిన లక్షణాలు. లక్ష్యం. స్పష్టమైన లక్ష్యం ఉండాలి. ఎంత డబ్బు సంపాదించాలి, ఎందుకు సంపాదించాలి అనే ప్రశ్నలకు సమాధానాలు కనుక్కోవాలి. కష్టపడే స్వభావం. ఏ పని చేసినా కష్టపడే స్వభావం ఉండాలి. ఓపిక. డబ్బు ఒక్క రోజులో సంపాదించలేం, ఓపికగా కష్టపడాలి. అభ్యాసం. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సమయ నిర్వహణ. సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవాలి. నమ్మకం. చేసే పనిపై తనకు నమ్మకం ఉండాలి. సృజనాత్మకత. కొత్త ఆలోచనలు తీసుకురావడానికి సిద్ధంగా ఉండాలి. అనుకూలత. మార్పులకు అనుకూలంగా ఉండాలి. జట్టు కలిసి పనిచేసే స్వభావం. ఇతరులతో కలిసి టీమ్గా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. ఉండకూడని లక్షణాలు. అతి ఆశ. అతిగా డబ్బు సంపాదించాలనే ఆశ ఉండకూడదు. అతి నమ్మకం. తనకే తెలుసు అనే అహంకారం ఉండకూడదు. కోపం. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కోపం రాకూడదు. అసూయ. ఇతరులను చూసి అసూయ పడకూడదు. ఆలస్యం. పనులను వాయిదా వేయకూడదు. తొందరపాటు. తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. నైతిక విలువలు. డబ్బు సంపాదించేటప్పుడు నైతిక విలువలను మర్చిపోకూడదు. ఆరోగ్యం. డబ్బు సంపాదించడానికి ఆరోగ్యాన్ని పణంగా పెట్టకూడదు. కుటుంబం. కుటుంబాన్ని మర్చిపోకూడదు. డబ్బు సంపాదించడం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. అయితే పై లక్షణాలను పాటిస్తే మనం మంచి ఫలితాలను సాధించవచ్చు. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.